మార్కెట్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రస్తుతం మార్కెట్లో చూసుకున్నట్లయితే బంగారం కంటే తెల్ల బంగారం లాగా వెండి అనేది మెరిసిపోతుంది. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక రెండు లక్షలకు చేరువలో అయితే కిలో వెండి అన్నట్లుగా మనకు అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి అఫీషియల్గా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా అందజేస్తున్నాం. లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోద్ది. ఇక కిలో వెండి ధర చూసినట్లయితే రెండు లక్షల వైపు దూసుకెళ్తుంది. అయితే మహానగరాల్లో వైజాగ్, విజయవాడ, హైదరాబాదు ఇట్లాంటి బులియన్ మార్కెట్లో ఇవాళ కేజీపై ఏకంగా ఐదు వేల రూపాయలు పెరిగి లక్ష తొంభై ఐదు వేల రూపాయలుగా అయితే ఉంది. అటు బంగారం ధరలు మళ్ళీ పెరిగిందని చెప్పుకోవాలి. ఇవాళ ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ చూసుకున్నట్లయితే మూడు వందల ఇరవై రూపాయలు పెరిగి లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై రూపాయలకైతే చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి రేటు కనుక మనం గమనించినట్లయితే మూడు వందల రూపాయలు పెరిగి ఇప్పుడు లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అనేది పలుకుతుంది. మొత్తంగా వచ్చినట్లయితే మీకు లొకేషన్ బట్టి, జిఎస్టీ బట్టి కొంత వ్యత్యాసాలు కలిగి ఉంటాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు మీకు చెప్పిన ధరలే మనకి మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉంది.